ప్రతి శాఖ అధికారులకు, మరి మా సర్పంచులకు, ఎంపీటీసీలకు, ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మరి నీటి సమస్య అనేటువంటిది మన మండలానికి తీరని లోటు. దీనికి నీటి సమస్యను మనం పరిష్కరించుకోవాలంటే మేము ఇక్కడ ఎన్ని అయితేనేమి, నేనైతేనేమి, ఏ గ్రామానికైనా ఇబ్బంది ఉందంటే మేము సహకరించే విధంగానే చూస్తున్నాము. మరి సోగనూరుకు ఇలా బోర్లు వేయించి నీళ్లు మంచిగా పడ్డాయి, పైప్ లైన్ తీసుకుపోయి ఊళ్ళో పారించాము. నిజంగా చేసిన పని చేయలేదని కాదు, ఆ గ్రామానికి ఇంతవరకు కూడా మంచినీళ్ళు ఎక్కడా లేవు. ఇప్పుడు బోర్లు వేయించడం జరిగింది, మంచినీళ్ళు పడ్డాయి, పైప్ లైన్ తీసుకుపోయాము. ఊర్లోకి తీసుకెళ్ళి ఆ నీళ్ళను కూడా మన ఆర్డబ్ల్యూఎస్ఐ గారు పరీక్షించాము, అన్నం చేశాము, బాగున్నాయని చెప్పారు. చాలా సంతోషకరమైన విషయం. కానీ అక్కడ ఏం జరిగిందంటే టీడీపీ ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన తర్వాత వాళ్ళు మరి ఇంతకుముందు గ్రామంలో ఎవరైనా ట్యాప్లు వేయించింటారు, ఆ ట్యాప్లు తొలగించాలి. మేము బోర్లు వేయించాము, మేము పైప్ లైన్ తెచ్చాము, గ్రామంలోకి నీళ్లు పారించాము అనేటువంటిది ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా అధికారులు వాళ్ళను ఖండించాల్సిన విషయం ఎంతైనా ఉంది. నిజంగా ఈరోజు నేను పార్టీ చూడలే, వాళ్ళు టీడీపీ వాళ్ళని చూడలే, ఊరికి మంచినీళ్ళు పడ్డాయి, అక్కడ ఊరికి మంచి జరగాలనే విషయంతోనే మేము అందరం కూడా సహకరించాము. ఈ విషయాన్ని వాళ్ళు గమనించగలరా? వాళ్ళు ఏదో మేము ఎమ్మెల్యే ఫండ్స్ తెచ్చాము, బోర్డులు వేయించాము అని చెప్పుకోవడం ఇది చాలా దురదృష్టకరం. నిజంగా వాళ్ళు ఏదైనా ఖర్చు పెట్టి చేసింది చెప్పుకోవచ్చు. నేను ఎంపీగా ఫండ్స్ మేడం కానీ నేను కానీ తాగునీటి సమస్య కాబట్టి ఇది మంచి విషయం అని మేము పది లక్షలు పెట్టినా ఇంకా పది లక్షలైనా ఊరు సమస్య తీరాలి అని మేము ఈ సాయం చేస్తే ఊర్లో పోయి సెక్రటరీని ఇబ్బంది పెట్టడము, అధికారులను ఇబ్బంది పెట్టడము మరి ఇది మంచిది కాదు. ఎందుకంటే నీటి సమస్య అనేటువంటిది ప్రతి మనిషికి అవసరం. కాబట్టి ఆ నీటి సమస్యను మేము టీడీపీ వాళ్ళు మేము వేయించాం బోర్డు అంటే కూడా నేను ఓకే అన్నాను. ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా అధికారులు మీరు నిజంగా దీన్ని ఒక దృష్టికి తెచ్చుకొని మీరు ఆలోచించి దాన్ని వాళ్ళ ప్రకారం మీరు ఏదైనా కరెక్ట్ అనుకుంటే కూడా చేయొచ్చు.